Hi friends, today's update. Nagababu Roja ఎవరికి సపోర్ట్ చేస్తారు? అనసూయ అదిరిపోయే రిప్లై. ఈ అప్డేట్ ఏంటో చూద్దాం. స్టార్ యాంకర్గా తనకంటూ ఓ ప్రత్యేక గుర్తింపు సంపాదించుకున్న ముద్దుగుమ్మ anasuya bharadwaj. యాంకర్గా పలు షోలను నడిపించిన అనసూయ మెల్లిగా సినిమాలోకి ఎంట్రీ ఇచ్చింది. ఇప్పటికే పలు సినిమాల్లో నటించిన అనసూయ సుకుమార్ తెరకెక్కించిన రంగస్థలం సినిమా విపరీతమైన క్రేజ్ తెచ్చిపెట్టింది. ఆ తర్వాత వరుస సినిమాలతో ఈ ముద్దుగుమ్మ.
బిజీ అయింది.
సోషల్ మీడియాలో ఎప్పుడూ హాట్ కేక్లా కనిపిస్తూ న్యూ ఫోటోషూట్స్తో ట్రెండింగ్లో ఉండే అనసూయ రీసెంట్గా పవన్ కళ్యాణ్ ఎలక్షన్ క్యాంపెయిన్ గురించి మాట్లాడారు. జనసేనాని పవన్ పిలిస్తే జనసేన పార్టీకి ప్రచారం చేస్తారా అని ఓ హోస్ట్ అడగగా, నాకు పార్టీతో సంబంధం లేదు, వ్యక్తి గుణం మాత్రమే ముఖ్యం అని, ఫస్ట్ పోటీ చేసే పర్సన్ గురించి కంప్లీట్గా తెలుసుకుంటాను, తర్వాత నాకు ఓకే అనిపిస్తే తప్పకుండా ప్రచారం చేస్తానని అన్నారు. తర్వాత నాగబాబు రోజా చెరొక పార్టీ తరపున ప్రాతినిధ్యం వహిస్తున్నారు కదా, మీరు ఎవరికి సపోర్టు అని అడిగితే, నేను నాగబాబు అండ్ రోజా ఇద్దరితో క్లోజ్గానే ఉంటాను, కాకపోతే నాగబాబుతోనే కొంచెం ఎక్కువగా బాండింగ్ ఉంటుంది అంటూ ఇండైరెక్ట్గా ఆన్సర్ ఇచ్చారు. ఆంధ్రాలో ఎన్నికల జోరుగా జరుగుతుండడంతో అమ్మడు అనసూయ చేసిన ఈ కామెంట్స్ ఇప్పుడు వైరల్గా మారాయి. ప్రస్తుతం అనసూయ పుష్ప 2 సినిమాతో బిజీగా ఉంది. ఇదండి ఈరోజు అప్డేట్. ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.